ఈ రోజు మంత్రి పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా 8వ డివిజన్ టీడీపీ క్లస్టర్ ఇంచార్జ్ గాదంశెట్టి హేమంత్ మరియు టీడీపీ ప్రెసిడెంట్ బీసీ బాబు గారి ఆధ్వర్యంలో 2000 మందికి మజ్జిగ పంపిణీ మరియు కేక్ కట్ చేసి ఘనంగా మంత్రి నారాయణ గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Shanmugam, B Suresh Babu, B Sumanth Kumar, P Venkateswarlu, K Sivaganesh, B Munikumar తదితరులు పాల్గొని ఘనంగా ఏర్పాటు చేసి మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం 8వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జి గాదంశెట్టి హేమంత్ మీడియాతో మాట్లాడుతూ మంత్రి పొంగూరు నారాయణ గారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మరెన్నో పదవులు సాధించాలని, నిండు నూరేళ్లు ఆయుష్ కలిగి ఉండాలంటూ మీడియా ద్వారా తెలియజేశారు.
హేమంత్, నేను ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ 8, 10 వాటికి క్లస్టర్ ఇన్ఛార్జ్ నేను. ఈరోజు మన నెల్లూరులో ఒక పండగ వాతావరణం నెలకొనిందండి. ఈరోజు మన అభివృద్ధి ప్రదాత, ప్రియతమ నాయకుడు, మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి జన్మదిన సందర్భంగా ప్రతి వార్డులో, ప్రతి సెంటర్లో ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఒక పండగ వాతావరణం నెలకొనింది. ఎక్కడ చూసినా అన్నదానాలు, రక్తదానాలు, ప్రతి దగ్గర ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క కార్యకర్త వారి వారి యొక్క అభిమానాన్ని తెలియజేసుకుంటా ఉన్నారు ఈరోజు. అండ్ అదే అందులో భాగంగానే ఈరోజు మేము ఇక్కడ సోనాస్పేటలోని 8వ వార్డులో ఈరోజు 2000 మందికి మజ్జిగ వితరణ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మా క్యాంప్ ఆఫీస్లో మెగా రక్తదాన శిబిరం, అందులో ఎంతోమంది యువత ఈరోజు 8వ వార్డు నుండి వెళ్ళి రక్తదానం చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువతకు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు పలు చోట్ల చాలా చాలా నారాయణ సార్ జన్మదిన సందర్భంగా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందరికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Happy birthday to you Narayana sir. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you.
Telugu Desam party senior నాయకుడిని, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సభ్యుడిని. ఈటూరు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతా చాలా చోట్ల ఈ పండుగ వాతావరణం నెలకొండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Narayana sir, happy birthday to you sir.
మన రాష్ట్రంలో, మన నెల్లూరు సిటీలో అభివృద్ధిని పరుగులు పెడుతున్నటువంటి మా ప్రీతమ నాయకుడు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి జన్మదినం పురస్కరించుకొని థామస్పేటలో ఆయన వేడుక, పుట్టినరోజు వేడుక జరగడం జరిగింది.
ఈరోజు చాలా శుభ పరిణామం. ఎందుకంటే మన యొక్క నెల్లూరు వాస్తవ్యులు, మున్సిపల్ శాఖ మాత్యులు, నారాయణ ఇన్స్టిట్యూట్స్ ఎండి గారు, చైర్మన్ గారు, మరి ఇటు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా దాహం తీర్చే దానికోసంగా ఈ యొక్క మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
గాదం శెట్టి హేమంత్, నేను.